ఆయన సర్వశ్రేష్ఠ త్రిపాఠి అంట, ఐజీ గారు అక్కడే కూర్చున్నాడు. ఏం పోయేకాలం వచ్చిందని నాకు అర్థం కాలేదు. నెల్లూరు వెళ్ళి కూర్చుని జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న సందర్భంలో ఎవరు రావడానికి వీల్లేదు. మరి మీ దుంపల దగ్గర రోడ్ల కందకాలు దువ్వారండి. ఎక్కడ విన్నారా మీరు ఎప్పుడన్నా? ఈ ప్రపంచంలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, అది కూడా ఇవ్వలేదుగా మీరు. ఇప్పుడు ఇస్తున్నారు స్టేటస్. మేము అడిగాం, మేము 11 గెలిచామండి, ఎవరు లేరు, మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటే, మీకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వమన్నారు. మరి నిన్నేం చేశారే? ముఖ్యమంత్రికి పెట్టాల్సిన కానీ ఎక్కువ పెట్టారే. యోగా డేకి ప్రధానమంత్రి గారు వచ్చాడు, అప్పుడు కూడా 2000 మందిని పెట్టలేదంట కానిస్టేబుల్స్ని, ఆఫీసర్ని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు after all Pulivendula MLA, after all 11 మంది శాసనసభ్యులు ఉన్నవాడు, ప్రధాన ప్రతిపక్ష హోదా పొందలేని వాడు, ఆయన వెళ్తుంటే ఎందుకు మీకు అంతా వణుకు? ఎందుకు 2000 మందిని పెట్టారు? ఎందుకు కందకాలు తవ్వారు? ఎందుకు బారికేట్లు పెట్టారు? ఎందుకు ముళ్ళ కంచెలు వేశారు? చూశారుగా మీరు ముళ్ళ కంచెలు, పెద్ద పెద్ద ముళ్ళ కంచెలు టీవీలో చూపించారుగా. లాఠీ చార్జీలు చేశారు. ఇన్ని చేసినా ఏమండి పోలీసు వారు అడుగుతా ఉన్నా, ఆపారా? ఆపగలరా? జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే పిలిచినా పిలవకపోయినా జనం వస్తారు, ఆయన కలుసుకుంటారు, మీరు ఆపలేరు అని ఇప్పటికైనా తెలుసుకున్నారా? తెలుసుకోగలరా అని నేను అడుగుతా ఉన్నా. నేను ఇంకోటి కూడా చెప్తాను ఈ సందర్భంగా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళడం ఇది మొదలు కాదు, చివరు కాదు. మళ్ళీ వెళ్తాడుగా, రాజమండ్రి వెళ్తాడు, మరొక చోటకి వెళ్తాడు, మరొక చోటకి పరామర్శకు వెళ్తాడు, వెళ్తాడుగా మళ్ళా ఖాయంగా. నేను చెప్తున్నా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారికి, నేను చెప్తున్నా ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారికి, నేను చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారికి, నేను చెప్తున్నా చిట్టినాయుడు లోకేష్కి, ఏమండి ఈసారి ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఆ ఊరు చుట్టూరా కందకం తవ్వండి, చుట్టూరా పెద్ద కందకం తవ్వేసేయండి. ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ కూడా బయటికి రావద్దని తాళాలు వేసేయండి. జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో దిగుతాడు, వేల మంది రాకపోతే నన్ను అప్పుడు అడగండి. మీరు ఎన్ని చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళితే అక్కడికి తండోపతండాలుగా జనం వస్తారు. మీరు వదిలేస్తే 20,000 మంది వస్తారు. మీరు కట్టడి చేస్తే 30,000 మంది వస్తారు. రాసుకోండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి లక్షణం, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రజాదరణ. సిగ్గు ఎగ్గు లేకోకుండా ఏందే మీరు జగన్మోహన్ రెడ్డి గారికి జనం రాకోకుండా ఉండటం కోసం మీరు పడుతున్న పాట్లు చూస్తుంటే నవ్వు వస్తుందయ్యా. ప్రజాస్వామ్యంలో ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కాకపోయినప్పటికీ, మీరు ఇవ్వకపోయినప్పటికీ ఆయన వెళుతుంటే వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక ఎన్నిసార్లు మాట్లాడారా నాకు అర్థం కాదు. నిన్న మొన్న సింగపూర్లో ఉన్నప్పుడు దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు డీజీపీతో ఎన్నిసార్లు మాట్లాడాడు, లోకేష్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారితో ఎన్నిసార్లు మాట్లాడారు? ఈ పని పడలేదు మీకు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు మీటింగులు సక్సెస్ కాకుండా ఉండటం కోసం మీ దగ్గర ఉన్నటువంటి పోలీసు యంత్రాంగాన్ని మొత్తం ఉపయోగిస్తారా? సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. సిగ్గు లేనటువంటి పనులు చేస్తా ఉన్నారు. నాకు ఇవన్నీ చెబుతుంటే ఒక కథ గుర్తొస్తుంది, ఒక కథ చెప్పాలి ఇప్పుడు. శని మీకు తెలుసుగా, శనీశ్వరుడు పట్టాడంటే ఏలినాటి శని అంటారు. శనీశ్వరుడు ఎవరైనా పడతాడంట, దానికి ఎవ్వరు అతీతులు కాదు. దానికి ఒక కథ ఉంది. అదేంటంటే శివుడు, మహాశివుడు, మహాశివుణ్ణి కూడా శని పట్టాడంట. మహాశివుడు కదా, అందుకని శనీశ్వరుడు వెళ్ళి ముందుగా చెప్పాడంట, మహాశివ నీకు రేపు 7 గడియలు నిన్ను నేను పట్టబోతున్నాను అని. నన్ను పడతావా? ముల్లోకాలకే అధిపతినైనటువంటి ఈశ్వరుని నన్నేను ఎలా పడతావు చూస్తా అని అన్నా అంట. అని సప్త సముద్రాలు దాటి వెళ్ళిపోయాడట. ఒక కాకుల దూరని కారడివి, చీమల దూరని చిట్టడివి. అక్కడ పెద్ద మర్రి చెట్టు ఉందంట. ఆ మర్రి చెట్టు త్వరలో దాక్కున్నా అంట. ఎవరు? శివుడు. ఆ 7 ఘడియలు దానిలో దాక్కున్నా అంట. దాక్కున్న తర్వాత బయటకు వచ్చా అంట. అప్పుడు శివుని పిలిచా, అప్పుడు శనీశ్వరుని పిలిచా అంట. ఏ శనీశ్వరా, 7 గంటలు నేను ఎక్కడ దాక్కున్నానో తెలుసా, నన్ను పట్టుకున్నావా అన్నా అంట. నేను పట్టుకోవసరం లేదు, ముల్లోకాలు ఏలేటటువంటి వ్యక్తివి నువ్వు, చక్కగా అక్కడ ఉండవలసినటువంటి వ్యక్తివి, ఇన్ని సప్త సముద్రాలు దాటి కాకులు దూరని కారడివి, చీమల దూరని చిట్టడివిలో ఒక మర్రి తొర్రలో దాక్కున్నావంటే అంతకన్నా శని ఏం కావాలయ్యా అన్నా అంట. అట్లాగే 164 సీట్లు తెచ్చుకుని ఈ ప్రభుత్వాన్ని సక్రమంగా పరిపాలించవలసిన మీరు చివరికి జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేసే స్థాయికి ఎందుకు దిగజారిపోయారయ్యా? మీకు శని పట్టిందయ్యా, అంతకు మించి ఏమీ లేదు. 11 మంది శాసనసభ్యులు పులివెందుల ఎమ్మెల్యే అని రోజు వాగిందే వాగేవాళ్ళు మీరు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క చోట పర్యటనకు వెళుతున్నాడు అంటే మీకు ఇదేగా ఏమనుందా? పోలీస్ యంత్రాంగాన్ని మొత్తం పెట్టేస్తున్నారే, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నారే, ఇంత శని మీకు ఎందుకు పట్టిందే నాకు అర్థంగా. శుభ్రంగా పరిపాలన చేసుకోండి అయ్యా. సింగపూర్ వెళ్ళి తీసుకొస్తారో తీసుకురారో మాకు తెలుసు. ఇచ్చిన హామీలను నెరవేర్చేటటువంటి ప్రక్రియలో కూడా వెనుకబడిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయటం మాత్రమే ఈ కూటమి ప్రభుత్వం పని, బాబు కొడుకుల పని. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, చంద్రబాబు నాయుడు చాలా సీనియర్ మహానుభావుడు, ఆయన బుర్ర కూడా పోయింది. ఈ చిట్టినాయుడు దెబ్బకి, వాళ్ళ అబ్బాయి దెబ్బకి ఆయన బుర్ర కూడా పోయింది. 24 గంటలు ఇదే పని. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తే అక్కడ జనం రాకుండా కాపలా కాద్దామని పోలీసుల్ని. ఏంది మీ కర్మ? ఇలాంటి శని బట్టి మీరు ఏడుస్తున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని ఆపటం ఎవడి వల్ల కాదు సరిగదా. ఈ 5 సంఘటనలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైనటువంటి నాయకుడు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాభిమానం కలిగినటువంటి నాయకుడు అని మీరు నిరూపించి బ్రహ్మాండమైన పని చేశారయ్యా. నాకు దానిలో ఏ విధమైన సందేహం లేదు. మేమేదో దిగులుగా ఉన్నాం 11 వచ్చిందని కాదు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళితే అక్కడ అత్యధికమైన జనం వస్తున్నారు అనేటువంటి మాట ఇవాళ కలిగే విధంగా చేశారు. దానిలో మీ పోలీసు పాత్ర కూడా చాలా గణనీయంగా ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరినైనా తొక్కాలి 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 అనుకుంటే అంతకన్నా వేగంగా పెరుగుతారు అని చెప్పడానికి చరిత్రలో మీ ఈ సంఘటన గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు మీరు చేసి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రజాదరణని మీరు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దాని సంగతి తర్వాత మీకే అర్థమవుతుందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. దాంతోపాటు హోంమంత్రి గారు, సరే ఆమె లా అండ్ ఆర్డర్ చూసుకోవాలి, ఆమె లా అండ్ ఆర్డర్ చూసుకోవడమే లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేసే కార్యక్రమంలో కూడా ఆమె పాత్ర ఏమి కనపట్ల నాకు. అంతా మన లోకేష్ చిట్టినాయుడు గారిదే, అలాగే మన చంద్రబాబు నాయుడు గారి, వీళ్ళే కాపలా కాసుకుంటున్నారు. ఈ మాత్రం మైక్ ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి సంబంధించిన అంశాల గురించి మాత్రం చిలవలు పలవలుగా మాట్లాడే కార్యక్రమం చేస్తుంది. అసలు హోంమంత్రి అవసరమైతే హోంమంత్రి ఏం సరిగ్గా పనిచేయటం లేదు, అవసరమైతే హోంశాఖ నేను తీసుకుంటా అన్నాడు ఆ మధ్యన డిప్యూటీ సీఎం గారు. గుర్తుందా మీకు? ఆమెకు భయం పట్టుకున్నట్టుంది, ఏదో మంత్రివర్గ మళ్ళా రీషఫ్లింగ్ అన్నా తీసేస్తారని భయం పట్టుకుందో మరి రోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే కార్యక్రమం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే కార్యక్రమం చేయడంతో పాటు వాళ్ళ కుటుంబ సమస్యల గురించి మాట్లాడుతూ ఉంది. తల్లి చెల్లి ఈ వాటాలు తగాదాలు, ఎన్సీఎల్టీకి వెళ్ళినటువంటి సందర్భం గురించి మాట్లాడుతూ ఉంది. మాట్లాడమ్మా, పర్లేదు మాట్లాడు. ఏ నీ గురించి మాట్లాడలేము? నీ కుటుంబ సమస్యలు ఎవరికి తెలియదు? నీ కుటుంబ సమస్యల గురించి మాట్లాడటం మొదలెడితే ఎక్కడి దాకా వెళ్తుంది వ్యవహారం? నువ్వు కోర్టుకు వెళ్ళలేదా? చెక్ బౌన్స్ కేసుల్లో నీ పుట్టుపూర్వోత్తరాలు మాకు తెలియదా? కొంత లిమిట్ ఉండాలి దేనికైనా. ఆ లిమిట్ దాటి మాట్లాడేటటువంటి పరిస్థితికి హోంశాఖ మంత్రి గారు వస్తున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదని ఈ సందర్భంగా నేను హెచ్చరించదలుచుకున్నాను. ఎస్, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కుటుంబంలో ఉన్నాయి కాబట్టే గత్యంతరం లేని పరిస్థితుల్లో చట్ట ప్రకారంగా తాను షేర్స్ వారికి బదిలీ చేయలేదని చెప్పి న్యాయస్థానానికి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. న్యాయస్థానం అదే చెప్పింది కదా, ఆయన బదిలీ చేయలేదు కాబట్టి ఆయనకే ఉన్నాయని తీర్పు ఇచ్చిన తర్వాత కూడా మీరు పిచ్చి పిచ్చికి మాట్లాడతారేంటి అంటే ఏదో ఒక విధంగా వారి కుటుంబంలో ఉన్న సమస్యల్ని ఎన్కాష్ చేసుకోవాలనే తాపత్రయం తప్ప మీకు మరొక మార్గమే లేనటువంటి పరిస్థితుల్లో కనిపిస్తున్నారు. సక్రమమైన పరిపాలన లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని 24 గంటలు కట్టడి చేసే కార్యక్రమాలు, అన్యాయమైన అక్రమైన కేసులు పెట్టి అందరినీ నొక్కేయాలనే కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలు తప్ప చక్కని పరిపాలన చేయాలని, రాజధానిని నిర్మించాలని, పోలవరాన్ని నిర్మించాలనే జ్ఞానమే మీకు లేకపోగా కేసులు పెడుతున్నారండి. దాని దుంపలేక ఎంతమందిని పెడతారో నాకు అర్థం కాలేదు. మీరు మా మంత్రివర్గంలో పనిచేసిన చాలా మంది మీద కేసులు పెట్టారు. కొంతమందికి యాంటిసిపేటరీ బెయిల్స్ వచ్చినాయి, కొంతమంది జైల్లో ఉన్నారు. ఏమైపోద్ది? జైల్లో ఉంటే జైల్లో ఉండిపోతారా? ఒక చెడు సాంప్రదాయాన్ని మీరు ఇవాళ ప్రవేశపెడుతున్నారు. రేపేమైంది? మనం మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా జనం అంతా ఏం చేస్తారు? వాళ్ళు కూడా లోపలేయండి అంటారు, వాళ్ళు తప్పులు చేయలేదా అంటారు. చివరికి ఐపీఎస్ అధికారులు, నిన్న కూడా ఒక ఆయనకి ఐపీఎస్ అధికారికి బెయిల్, యాంటిసిపేటరీ బెయిల్ క్యాన్సిల్ అయింది. అంటే దీని అర్థం ఏంటి? ఐపీఎస్ అధికారులందరికీ చెప్తున్నా, అందరికీ కాదు కొందరికి చెప్తున్నా, కొందరికంటే ముఖ్యమైన వారికి చెప్తున్నా, ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి మోచేతి నీళ్లు తాగి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచాలని, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తే అక్కడ కట్టడి చేయాలని నిబంధనలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లందరికీ కూడా, ఐపీఎస్ ఆఫీసర్లందరికీ కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మంది ఐపీఎస్ ఆఫీసర్ల మీద కేసులు పెట్టి జైలుకు పంపింది. అంటే మీ మీద కేసులు పెట్టడం, జైలుకు పంపటం అనేది చాలా చిన్న విషయమని, అది అతీతులు కారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అలా చేస్తే వచ్చే ప్రభుత్వంలో కూడా మీరు దొరుకుతారు, తప్పులు చేస్తున్నారు. జాగ్రత్తగా వ్యవహరించండి, పద్ధతి ప్రకారం వెళ్ళండి, మీ మాన్యువల్ ప్రకారం మీరు వెళ్ళండి. అంతే తప్ప రాజకీయాల్లోకి వచ్చి రాజకీయంగా మమ్మల్ని అణగదొక్కాలని ప్రయత్నం చేస్తే చూస్తూ సహిస్తూ ఊరుకునేటటువంటి వ్యక్తులం మేము కాదు. మాది ఒక రాజకీయ పార్టీ, అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి రాజకీయ పార్టీ. అది మీకు కూడా తెలుసు, అందరికన్నా మీకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, ఎక్కడికి వెళ్ళినా పోలీసు కాపలా పెట్టి నిన్న అసలు మొత్తం పెట్టారండి, రోడ్డు పక్కన నుంచోబెట్టారు పోలీసులు అందరినీ కూడా. అయినా పోలీసులు ఆగారు, జనం వెల్లువలా వచ్చారు, ఉప్పెనలాగా వచ్చారు. గుర్తుపెట్టుకోండి. ఈ పరిస్థితుల నుంచి.